అండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గం Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా Janasena party incharge Shri Polisetty Chandrasekhar గారి ఆధ్వర్యంలో Janasena party ప్రధాన కార్యాలయంలో ఈరోజు మెగా బ్లడ్ క్యాంప్తో పాటు ఐ బ్యాంక్ని కూడా ఏర్పాటు చేసి మరి పవన్ కళ్యాణ్ గారు, మరి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఎంతోమంది ఆపదలో ఉన్న వ్యక్తులందరినీ ఆదుకోవాలి అనే ఒక సంకల్పంతో ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు, చిరంజీవి గారి పిలుపు మేరకు ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గం జనసేన ప్రధాన కార్యాలయంలో శ్రీ Janasena party పట్టణ అధ్యక్షులు శ్రీ గొల్లపల్లి కృష్ణ గారి ఆధ్వర్యంలో రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారు ప్రవీణ్ గారు, మరి ఇతర సిబ్బంది, డాక్టర్లు, మరి వారి సిబ్బంది అంతా కూడా ఉదయం నుంచి కూడా మరి ఓర్ని వర్షం వస్తున్నా సరే ఏ రకంగా కూడా లెక్క చేయకుండా మరి బాధితులు అందరి దగ్గర నుంచి కూడా బ్లడ్ సేకరించి, అదేవిధంగా అనేక మంది దగ్గర నుంచి అవయవదానం సంబంధించి అవయవదానం సంబంధించిన సర్టిఫికేట్లు కూడా తీసుకుంటూ, హామీకి పత్రాలు తీసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నడిపించారు. ఈ సందర్భంగా Janasena party నుంచి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారికి వారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, వారు సంపూర్ణ ఆరోగ్యంతో ఎల్లవేళ ఆనందంగా ఉండాలని, భవిష్యత్తులో రాష్ట్ర అభివృద్ధి కోసం వారు మరింత ఉన్నతమైన పదవులు సేకరించి భవిష్యత్తులో ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.